పరిస్థితులను జయించుట ఎలా? పరిస్థితులను క్లిష్ట పరిస్థితులను జయించుట ఎలా? క్లిష్ట పరిస్థితులను జయించుట ఎలా? కీర్తనల గ్రంథము నలభై రెండు ఐదు. నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుతున్నావు? దేవుని యందు నిరీక్షణ ఇంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. సంఖ్యాకాండము పద్నాలుగు ఎనిమిది తొమ్మిది. యెహోషువ, కాలేబు దేవుణ్ణి విశ్వసించి ఆధారపడినారు. సంఖ్యాకాండము పద్నాలుగు ఒకటి మూడులో ఇజ్రాయేలులు భౌతికంగా ఉన్న పరిస్థితులను చూచి బెంబేలు పడ్డారు. యెహోషువ ఒకటి నుంచి తొమ్మిది వరకు దేవుడు చెబుతున్నాడు, యెహోషువ నీవు భయపడవద్దు, మోషేకు తోడై ఉన్నట్లు నేను కూడా నీకు తోడై ఉందును, నీ ముందు నేను నడిచెదను, నువ్వు జయించెదవు అని వాగ్దానం చేస్తున్నాడు. మీరు దేవునితో గడిపితే మీలో లేని శక్తి మీకు వస్తుంది. బలహీనుడైన గిద్యోనుకు బలమైన శక్తి వచ్చింది. ఎగ్జాంపుల్గా మనము మ్యాగ్నెట్ తీసుకున్నట్లయితే మ్యాగ్నెట్కు అయస్కాంత పవర్ ఉంటుంది. అదే ఐరన్ పీసు తీసుకున్నట్టే దానికి ఏ పవరు ఉండదు. ఈ ఏ పవరు లేనటువంటి ఐరన్ పీసును మ్యాగ్నెట్ దగ్గరికి వస్తే మ్యాగ్నెట్ ఐరన్ పీసును ఆకర్షిస్తుంది. కొంచెం సేపు ఆ మ్యాగ్నెట్ దగ్గర ఐరన్ పీస్ ఉంచితే ఐరన్ పీసుకు కూడా మ్యాగ్నెట్ పవర్ వస్తుంది. ఈ ఐరన్ పీస్ తీసుకొని వేరొక ఐరన్ పీస్కు తీసుకొస్తే అదే అది కూడా దానిని ఆకర్షిస్తుంది. అదేవిధంగా మనము కూడా దేవునితో దగ్గరగా ఉన్నట్లయితే మనము కూడా దేవుని యొక్క శక్తిని పొందుకోగలం. ఏ రోగమైనను వైరస్ అయినను భౌతిక మరణమును తీసుకొస్తుంది, కానీ ఆత్మీయ మరణమును తీయలేదు. ఆత్మీయ మరణం నుండి తప్పించబడిందంటే యేసయ్య మార్గమే. నీ సమస్యల మీద కాదు, నీ మనస్సు యేసయ్య మీద ఉంచుము. నీ సమస్యలు వాషింగ్ మిషన్ లాగా ఉన్నాయా? ఎప్పుడైతే మనము సమస్యలు రాకముందు హ్యాపీగా ఉంటాం. సమస్యలు వచ్చినప్పుడు మన జీవితాలు మురికి గుడ్డలాగా మారిపోతుంటాయి. వాషింగ్ మిషన్ ఏం చేస్తుంది? మురికి గుడ్డలు మురికి గుడ్డలను వాషింగ్ మిషన్లో వేసి ఆన్ చేస్తే మురికి గుడ్డలు ఏమవుతాయి? తెల్లగా మారుతాయి. అదేవిధంగా మురికి గుడ్డ లాంటి మన జీవితాలను వాషింగ్ మిషన్ లాంటి వాషింగ్ మిషన్లో వేసినప్పుడు అవి మనము నలగొట్టబడి, ఎప్పుడైతే మనము వాషింగ్ మిషన్లో ఉన్నటువంటి బట్టలు తెల్లగా మారుతాయో అదేవిధంగా మనము కూడా మన జీవితాలు సువర్ణంగా మారుతాయి. మనకు అది మనకు మేలు కోసమే. సమస్యలు మనల్ని కృంగదీయవుగానే మమ్మల్ని మనల్ని హెచ్చిస్తాయి. ఎగ్జాంపుల్గా వృక్షములు ప్రతి సంవత్సరము ఆకులు పోగొట్టుకుంటూ ఉంటాయి. అయినా అవి ప్రాణము పోగొట్టుకోవు. అవి ఆకులు రాలిపోతున్నాయని అవి చింతించవు. మరలా.